Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే పైనాపిల్ ఉందండి మా ఇంట్లో. పైనాపిల్ని నేను జాము అనేది తయారు చేయబోతున్నాను. పైనాపిల్తో చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. పైనాపిల్ వచ్చినప్పుడల్లా నేను చాలా రెసిపీస్ అయితే చేసుకుంటూ ఉంటాను. పైనాపిల్తో మనం పప్పు చేసుకోవచ్చు, అలాగే కర్రీ చేసుకోవచ్చు, నాన్ వెజ్తో అంటే చికెన్ వేసి కూడా మనం పచ్చిరొయ్యలు వేసి కూడా పైనాపిల్తో వంటకం అనేది చేసుకోవచ్చండి. పచ్చడి పట్టుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ పైనాపిల్ వచ్చినప్పుడల్లా నేనైతే వదలండి. సి విటమిన్ బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కనుక నాకు పైనాపిల్ అంటే బాగా ఇష్టం. ఇక పైనాపిల్ కొంచెం పండిందండి. ఈ పండిన దాంతో నేను జామ్ అనేది తయారు చేయబోతున్నాను. బాగా మిగల ముగ్గింది అయితే కాదు. ఇది కూడా మా వారైతే కట్ చేస్తున్నారు. పైనాపిల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్ చేస్తూ ఉంటారు. ఇదైతే ఈజీగా అయిపోద్దని ఇలా చక్రాల కింద కోసి కట్ చేస్తున్నారండి. పైనాపిల్కి ఎప్పుడు కూడా కట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్నది కంపల్సరీ తీసుకోవాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. దాని ద్వారానే మనకి మొక్క అనేది వస్తుంది కనుక అదైతే కంపల్సరీ తీసేసుకోవాలి. కాండం అని అంటారు కదా, అదే అనమాట. ఇప్పుడు కట్ చేస్తున్నారు చూడండి, అది కంపల్సరీ తీసుకోవాలండి. మనకు అరుగుదల కూడా ఉండదు అది తినడం వల్ల. ఎప్పుడు కూడా దాన్ని ఉంచుకోకూడదు. తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడమే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి జామ్ అనేది. కొంతమంది అయితే ఈ పైనాపిల్ ముక్కలను కోసేసి బాగా మిగల ముగ్గిన దాంతో మిక్సీ పట్టి కూడా జామ్ చేస్తారు. బాగా ముగ్గిపోయింది అయితే టేస్ట్ అంత బాగోదండి. నేనైతే కొంచెం పులుపు ఉండాలి, అలాగే కొంచెం తీపిదనం కూడా ఉండేటట్లుగా ఉండేదే చూసుకున్నాను. వాటితోటే నేను జామ్ అనేది చేయబోతున్నాను. నేను కొన్ని రోజులకు వీడియోస్ చేయాలంటే నాకు చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చుట్టూరు నాకు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. రోజు వీడియో పెడదామంటే నాకు అస్సలు కుదరడం లేదు. నైట్ టైం కూడా నాకు మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక వీడియో పెడదామన్నా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటున్నాయి. దానివల్ల వీడియోస్ అనేవి బాగా లేట్ అవుతున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు గమనించండి ఫ్రెండ్స్. ఇదిగోండి, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవైతే నేను మిక్సీ పట్టకుండా ఆ ముక్కలుగా ఉండేటట్టుగానే నేను జామ్ అనేది చేసుకుంటున్నానండి. అవైతే ఒక గిన్నె అయినాయి నాకు. వాటికి సరిపడగా పంచదార కూడా నేను అదే క్వాంటిటీతో వేస్తున్నాను. ఎందుకంటే పంచదార ఎక్కువ ఉంటే మనం ఈ జామ్తో తయారు చేసుకున్న దాంతో మనం కొంచెం ఐస్ వాటర్ ఉన్న దాంట్లో కూడా మనం ఈ జామ్ని కలుపుకుంటే మనం డ్రింక్ కింద కూడా తాగొచ్చండి. కొంచెం నిమ్మరసం కలుపుకుని అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ట్రై చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేస్తారని నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. పైనాపిల్ అయితే నాకు ఒక గిన్నెతో గిన్నెడు అయ్యి కొంచెం అయినాయండి. నేను పంచదార అయితే ఇదిగో ఈ గిన్నెతోనే తీసుకున్నాను. పంచదార కూడా కొంచెం తగ్గించానండి, మరి ఎక్కువ అయిపోతుందేమో అని అనిపించి కొద్దిగా తగ్గించాను. వీటితోటి మన వాటర్ అనేది వేయనవసరం లేదండి. పైనాపిల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కనుక ఆ వాటర్తోనే మనకి సరిపోతుంది. మనం పంచదార వేసినప్పుడు వాటితోనే కుక్ చేయాలి. ఇందులో ఏవైనా ఏ విధమైనవి వేసుకోని అవసరం లేదు. యాలకులు కానీ అలాంటివి ఏం వేయ వేయనవసరం లేదండి. మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అంటే వేసుకోవాలి ఏదన్నా అని అనిపిస్తే కనుక దాల్చిన చెక్క వేసుకోండి, సువాసన బాగుంటుంది, అరుగుదల కూడా ఉంటుందండి, మంచిది అలా వేసుకోవడం వల్ల.
నేనైతే అవి కూడా వేయలేదండి. ఇలాగే ఇలా ముక్క ముక్కల కింద ఉన్నట్టే ఒక ఇష్టం జామ్ అనేది ఆ విధంగానే చేస్తున్నాను. ఇది ఇలాగా దగ్గరికి అవ్వాలండి, చక్కగా కుక్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర కనుక నిమ్మ చెక్క ఉన్నట్లయితే నిమ్మరసం కూడా పిండుకోండి, బాగుంటుందండి టేస్ట్. నిమ్మకాయ అయితే లేదు, తర్వాత అన్న పిండుదాం అనుకుంటున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసాను, రుచికి బాగుంటుందని. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయిన తర్వాత మనం దించేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పైనాపిల్తో కూడా నేను చాలా రకాలుగా కర్రీలు అయ్యి చేస్తూ ఉంటానండి. చేసినప్పుడు మీకు పెడుతూ ఉంటాను, అప్డేట్స్ అనేవి మీకు ఇస్తూ ఉంటాను. నేను ఎలా చేసాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. మనకి కాలానుగుణంగా ఏ ఫ్రూట్స్ వచ్చినా మనం తింటూ ఉండాలి ఎప్పుడూ కూడాను. ఇదిగోండి, మీకు మీకు వినపడుతూ ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా మీకు డిస్టర్బెన్స్ వినపడుతుంది చూడండి. అలాగే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మాకు ఏదో ఒకటి డిస్టర్బెన్స్ ఉంటుందండి ఇలాగా. అందువల్ల నాకు వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత జామ్ అనేది ఒక కంటైనర్లో తీసేసుకోవడమే. మీకు గాజు ఉన్నట్లయితే గాజు దాంట్లో తీసుకోవచ్చు. మాకు ఇది ఏంటంటే మాకు ఎక్కువ రోజులైతే రాదండి, పిల్లది ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటాను నేను. పెట్టుకుని ఏ బండ్లోనే తినేస్తే మాకు ఒక టూ డేస్లో అయిపోతుంది. అందుకే నేను గాజు సీసాలో అయితే భద్రపరచట్లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. బన్లో పెట్టుకుని తినచ్చు, లేదంటే మన దోశలు వేసుకున్నప్పుడు దోశలో కూడా తినచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. విడిగా కూడా తినచ్చు. జీడిపప్పు ఉంటే జీడిపప్పు కలుపుకోవచ్చు, లేదా కొబ్బరి వేసుకోవచ్చు. మీలా జామ్ ఉన్నప్పుడు మీరు కొబ్బరి కూరలో ఈ కొద్దిగా జామ్ వేసి కొబ్బరి పైనాపిల్ లడ్డు చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఏదైనా చేసుకుంటే దాంతో చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు బన్స్ తీసుకున్నాను, వాటిని అయితే కట్ చేస్తున్నానండి. దీనికి బటర్ కానీ ఏవి కూడా అప్లై చేయట్లేదు, ఎందుకంటే నాకు బటర్ అంటే అంత ఇష్టం ఉండదు. నేను మామూలుగానే జామ్ తయారు చేసుకుంది పెడుతున్నాను అంతే. కొంచెం చల్లారింది, చల్లారిన తర్వాత ఈ జామ్ని బటర్లో పెడుతున్నా, బటర్ వేయకుండా ఈ బన్లో పెడుతున్నాను. మీకు ఇష్టమైతే కనుక బటర్ వేసుకుని కొంచెం షాలో ఫ్రై కింద చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. జామ్ అనేది అలా కూడా బాగుంటుంది. మేమైతే ఇలాగే తింటామండి, ఇదే ఇష్టం నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా చేయడం వల్ల. పిల్లలకి మున్ ముఖ్యంగా పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి ఇలాంటి రెసిపీస్. ఎందుకంటే కొత్తగా మనం ఏదైనా చేసి పెడితే ఇలాంటివి తినడానికి కూడా ఇష్టపడతారు. నేను చేసేది అయితే కొత్త వంటకం అయితే కాదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని నేను వీడియోస్ అయ్యి మధ్య మధ్యలో మీకు పెడుతూ ఉంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇలాగ ఇంకో బనకు కూడా అప్లై చేశాను. మీకు ఇష్టమైతే కనుక ఎక్కువ పెట్టుకోవచ్చండి జామ్ అనేది, అది మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. అలా అప్లై చేసుకుని మనం తినడమే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇష్టంగానే తింటాం మనం. ఒక్కసారి కనుక చేసి పెట్టుకుంటే మీకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. అదే మీరు పైనాపిల్ తెచ్చి పెట్టుకోవడం బట్టి కూడా ఉంటుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి ఇలాంటివి చేస్తే. Thank you for watching. Thank you అండి.